4 hours current.
Sir sir
Devarapalem complete అయింది.
సార్
కోడూరుపాడు మీరు ఇచ్చింది నాకు 3వ తారీఖు ఇచ్చారు. ఇది 3వ తారీఖు నెల.
sir
major work completed అన్నారు.
sir sir సార్ కోడూరుపాడులో విలేజ్ సగం ముందరుండే కల్తీ colony, BC colony, ST ST కాలనీలు అయిపోయాయి సార్.
ఎంతవరకు వచ్చింది?
కోడూరుపాడులో 50% అయిపోయింది సార్.
ఎప్పుడు ఇస్తా మిగతా బ్యాలెన్స్ అంతా కలిపి?
సార్ ఇంకొక 10 డేస్ లోపల ఇచ్చేస్తాం సార్.
10 డేస్లో ఇచ్చేస్తావా?
10 డేస్లో ఇచ్చేస్తాం సార్.
తర్వాత నారాయణరెడ్డిపేట,
సార్ నారాయణపేట వర్క్ జరుగుతుంది సార్, అది కూడా 10 డేస్లో అయిపోతుంది సార్.
పెచ్చెరుకూరు,
సార్ పెచ్చెరుకు ఒక ఆల్రెడీ 80% అయిపోయింది సార్, ఛార్జీ కూడా చేసేసాం సార్.
ఓకే ఓకే.
ఇక ఒక 1 వీక్ లోపల పెచ్చెరుకూరు అయిపోతుంది సార్.
ఈ పుణక కనకమ్మ గిరిజన కాలనీ,
Sir sir
పీకేజీ కాలనీ, పుణక కనకమ్మ గిరిజన కాలనీ కంప్లీట్ అయింది.
sir PKG colony అయిపోయింది సార్, కంప్లీట్ అయిపోయింది సార్.
గొడవలపాడు,
గుడిపల్లిపాడు కూడా 80% ఛార్జ్ చేసాం సార్. ఇంకొక 4 ట్రాన్స్ఫార్మర్లు ఛార్జ్ చేయాల్సి ఉంది సార్. అది కూడా ఒక 1 వీక్ 10 డేస్ లోపల అది కూడా అయిపోచేస్తాం
సౌత్ రాజుపాలెం
సార్. సౌత్ రాజపాలెం ఇప్పుడు పెచ్చర్కూరులో 1 వీక్లో అయిపోతే అది ఒక 2-3 రోజుల పని ఉంటుంది సార్ అక్కడ సౌత్ రాజపాలెము.
అంతేనా?
అంతే సార్.
ఆమంచర్ల
సార్ ఆమంచర్ల సబ్ స్టేషన్లో ఊళ్ళో వర్క్ అంతా అయిపోయింది సార్.
ఓకే
మనకి ఇక్కడ సబ్ స్టేషన్లో బే ఎక్స్టెన్షన్ చేసి కొత్త బ్రేకర్ పెడతామన్నారు సార్.
ఓకే.
అది ఆ వర్క్ జరుగుతుంది సార్.
ఎస్సీ కాలనీ, మన్నరపాడు, బోటువారి కండ్రిక, అప్పాయి కండ్రిక, సేవాజ్యోతి కాలనీ, మట్టెంపాడు అవన్నీ కంప్లీట్.
సార్ అన్నీ అయిపోయాయి సార్, ఛార్జ్ చేసాం కూడా సార్, కంప్లీటెడ్.
ఛార్జ్ కూడా చేశాను.
చేసాం
తర్వాత దొంతాలి,
సార్. దొంతాలు కూడా ఛార్జ్ చేసాం సార్. దొంతాలు, దూరపాడు కాలనీ, నాంచరమ్మ కాలనీ అన్నీ అయిపోయాయి సార్,
ఓకే, నాచారమ్మ కాలనీ, సిద్ధవరప్పాడు అంత అయిపోయినాయి.
అయిపోయినాయి సార్.
మొగళ్ళపాడు మేజర్ వర్క్ కంప్లీటెడ్ అన్నారు, బ్యాలెన్సు
సార్ సార్ మొగలపాలెము ఇక్కడ ఇప్పుడు ఇక్కడ బ్యాచ్ రావాలి సార్. ఇది అయిపోయాక అంటే చేస్తున్న వాళ్ళు వెళ్ళిపోయారు సార్.
ఓకే ఓకే
అంటే ఇంటి బ్యాచ్ వచ్చారు సార్, వాళ్ళు వెళ్ళిపోయారు సార్.
ఓకే.
కొత్త బ్యాచ్ 2 రోజులు వస్తున్నారు సార్. అది అక్కడ కూడా ఒక 1 వీక్ పని ఉంటుంది సార్.
ఉప్పుటూరు
సార్ ఒకటి రెండు సార్, రెండు చేస్తున్న బ్యాచ్ వెళ్ళిపోయింది సార్. మొగలపాలెం ఉప్పుటూరు ఒకటే సార్, ఒకే బ్యాచ్ sir.
ఓకే. కందమూరుకు work completed.
Work completed sir.
Kandamuru SC colony work completed.
ఇంకో Sir work completed sir.
పాత వెల్లంటి
సార్ పాత వెల్లంటి కొత్త వెల్లంటిలో బ్యాచ్లు ఇక్కడ ఇప్పుడు కొత్త బ్యాచ్లు పెట్టాలి సార్. అంటే చేసే బ్యాచ్లు మనం ఇటువైపు సబ్ స్టేషన్ వర్క్ ఉందని చెప్పేసి వేరే చోట మనకి ఇటు పెచ్చర్కూరు వైపు షిఫ్ట్ చేశాం సార్.
ఓకే ఓకే, అది కూడా 1 వీక్లో అయిపోతాయా?
అవి 15 డేస్ పడుతుంది సార్.
15 డేస్ పడుతుంది.
15 డేస్ sir. Sir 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 Gollakandukuru అంతే సార్.
తర్వాత Gollakandukuru,
గొల్లకందుకూరు ఊళ్ళో వర్క్ మొత్తం అయింది సార్.
ఓకే.
మనకి ఇక్కడ సబ్ స్టేషన్ నుంచి కనెక్టివిటీ లైన్ లాగాలి సార్.
సజ్జాపురం,
సజ్జాపురం కూడా సార్ అంతే సార్. గొల్లకందుకూరులో మొత్తం అయిపోయింది సార్.
కొండ్లపూడి,
సార్ కొండ్లపూడి 11 kV అంతా అయిపోయింది సార్. అది డీటీఆర్ పెట్టుకొని ఛార్జ్ డీటీఆర్ వైరింగ్ చేయాలి సార్. అది కూడా ఒక 1 వీక్ 10 డేస్ లోపల అయిపోతుంది సార్.
కొండ్లపూడి సంఘం, కొండ్లపూడి సంఘం, కొండ్లపూడి సంఘం
అది కూడా సార్. సార్ అంతా సార్ కొండ్లపూడి సంఘం, తర్వాత వెంకయ్యనాయుడు కాలనీ, తర్వాత కొండ్లపూడి 3 సార్.
ఓకే. అట్నే వెంకయ్యనాయుడు కాలనీ, సంస్థల కాలనీ అన్నీ.
సో అన్నీ సార్.
పొట్టేపాడు ఛార్జ్ ఇచ్చేసారు.
Sir charge sir
Pottepadu ready to charge అని ఉంది.
అవును sir, ready to charge sir. అదేం లేదు సార్, ఊళ్ళో విలేజ్ మధ్యలో అగ్రికల్చర్ ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయి సార్.
Pottepadu SC కాలనీ కూడా. ఓకే.
వాటిని మన ఆపరేషన్ గారు వాటిని బయటికి షిఫ్ట్ చేయమని చెప్పి అడిగారు సార్.
ఓకే.
ఆ వర్క్ అంతా ఛార్జింగ్ రెడీగా ఉంది సార్. అది షిఫ్ట్ చేశాక ఇది ఛార్జ్ చేసుకుంటాం సార్ 24 అవర్స్.
పల్లిపాడు అదే పరిస్థితి.
అదే పరిస్థితి సార్. పల్లిపాలెం అంటే పొట్టేపాలెం ఎక్స్టెన్షన్ సార్, అవతల ఉంది సార్.
తర్వాత కొమరపూడి వర్క్ కంప్లీటెడ్, నాకు ఛార్జ్ చేయడం అన్నారు.
ఛార్జ్ చేసాం సార్. ఒక్క డీటీఆర్ తమ దగ్గర ఒకరు అబ్జెక్షన్ చేశారని చెప్పేసి అది ఆగి ఉంది సార్.
సర్దుబాటు చేసి లాగిచ్చిండమ్మా, ఆయన వస్తూ ఉంటాయి ఇప్పుడు.
చేయించేస్తాం సార్. మిగతా అంతా ఊరంతా అయిపోయింది సార్. ఊరంతా అయిపోయింది సార్.
కాబట్టి ప్రజల్ని ఒప్పించండి.
ఒక్క ట్రాన్స్ఫార్మర్
ఎందుకంటే 24 hours current, 3 phase current Nellore rural మొత్తం రావడం అనేది చిన్న విషయం కాదు కదా.
sir. Sir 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 అవును సార్.
కాబట్టి దాన్ని మనం ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు అంత ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటే చిన్న చిన్న విషయాల్లో ఏదైనా ఉంటే గ్రామస్తులతో మాట్లాడి ఒప్పించి మెప్పించి చేసేయండి అమ్మా.
సార్ ఒప్పించాం సార్. ఊరికి కొంచెం వెనకాల పక్క పెట్టుకోమన్నారు, అది కూడా ఒప్పించాం సార్. అది కూడా చేస్తాం సార్, చేస్తాం సార్.
ఓకే. ములుముడి
సార్ ములుముడి కూడా ఒక 1 వీక్ లోపల, 1 వీక్ 10 డేస్ లోపల అయిపోతుంది సార్. ఊర్లో కొద్దిగా సార్ ఆ పైప్ లైన్ వల్ల కొద్దిగా డ్యామేజ్ అవుతామని కొద్దిగా డిలే అయింది సార్.
లింగయ్య సార్ ఫైనల్ 1 వీక్లో చేయించేస్తావు కదా.
చేయించేస్తాం సార్.
అంటే లింగాయపాలెం గౌండపాలెం ఛార్జ్ చేయడం అన్నారు.
Charge sir.
Madaraju Gudur major work completed అన్నారు.
Sir మాదరాజుగూడూరులో కూడా సార్ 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 80% ఛార్జ్ చేసాం సార్.
ఓకే.
ఇంకా దాని తర్వాత ఒక వడ్డిపాలెం ఒకటి ఉంది సార్.
ఓకే.
అక్కడికి 11 kV line లాగా ఉన్నాం సార్. అక్కడ ట్రాన్స్ఫార్మర్ పెట్టి అది కూడా ఒక 10 డేస్ లోపల చేస్తాం సార్.
కాకుపల్లి
కాకుపల్లి కూడా బ్యాచ్ జరుగుతుంది సార్. బిల్లు అయిపోయాయి సార్.
అదే
ఇంకా డీటీఆర్ చేసుకోవాలి సార్.
కలివరపాడు
కలివేలపాలెం కొత్త బ్యాచ్ పెట్టాం సార్. 11 kV అంతా అయిపోయింది సార్.
10 డేస్కి అయిపోద్దా?
11 kV అయిపోయింది sir.
10 days,
Sir 10 15 days పడుతుంది సార్. అది అంటే ఎక్కువ ట్రాన్స్ఫార్మర్లు ఉన్నాయి సార్ అక్కడ.
15 days, 15 days పడుతుందా?
15 డేస్ పడుతుంది సార్.
సరే. పెనువర్తి
సార్ పెనుబర్తి కూడా సార్.
సరే. అంబాపురం not started అని ఉంది.
సార్ అంబాపురం ఇంకా స్టార్ట్ చేయలేదు సార్ అది సార్.
అకచెరుపాడు కూడా not started అని ఉంది.
సార్ సార్
ఏదేమైనా నువ్వు చెప్పిన దాని ప్రకారం ఈ నెల ఈరోజు డేట్ వచ్చి 10th
sir నెలాఖరికి
నెలాఖరికి అన్నావు.
sir sir
okay, నాకేం పడలే. అక్టోబర్ ఫస్ట్ వీక్లో మనం ప్రారంభోత్సవం పెట్టుకుందాం.
sir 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 sir
okay, అంతే నువ్వు చెప్పిన డేటే కదా. ఎక్కడా స్లో కాకుండా రోజు మా ఆఫీస్ నుంచి మీకు ఫోన్ చేస్తుంటారు.
sir sir
నేను 3 డేస్కి ఒకసారి 5 డేస్కి ఒకసారి ఫోన్ చేస్తుంటా.
sir
అట్నే గిరి కూడా టచ్లో ఉంటాడు.
sir
చిన్న చిన్న సమస్యలు ఉంటే చెప్పండి, మేము కూడా సైతం మాట్లాడతాం.
sir
ఈ నెలాఖరికి ఇచ్చేస్తావు కదా,
sir అయిపోతుంది సార్. అయిపోతుంది
కాన్ఫిడెంట్గా చెప్పడం లేదు నువ్వు.
సార్. సార్ సార్ అన్నీ మన కాన్స్టిట్యూన్సీ సంబంధించి సార్ మొత్తం 80% ఛార్జ్ కూడా చేస్తున్నాం సార్.
అదే నేను కాదనలా, 80% charge వేరు, 100% ఛార్జ్ వేరు కదా ఆయన.
Sir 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 sir
ఏ గారు 80% charge వేరు, 100% ఛార్జ్ వేరు కదా.
sir sir అవును అవును సార్.
కాబట్టి నెలాఖరికి ఇచ్చేస్తావు అంతే కదా.
సార్ సార్ ఇచ్చేస్తాం సార్.
సరే, పరంధామ గారితో మాట్లాడతాను, కొంచెం కోఆర్డినేట్ ఇచ్చేయండి నాయన.
ఇచ్చేస్తాం సార్. సార్ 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 అలాగే sir.
మీకు అందరికీ ఘనమైన సన్మానం ఆ రోజు October first వీక్లో ప్రారంభోత్సవం రోజు current అధికారులకి, కాంట్రాక్టర్లకి, సబ్ కాంట్రాక్టర్లకి అందరికి ఘనమైన సన్మానం ప్రజల సమక్షంలో.
Sir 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 sir
చేయండి, మాకు చాలా మేలు చేసినట్టు అవుతుంది తొందరగా.
sir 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 నమస్తే సార్.
okay okay. నియోజకవర్గంలో 18 గ్రామాలు, 1, 2, 12 డివిజన్లు, అదేవిధంగా అంబాపురం, అక్కచెరువుపాడు ఈ ప్రాంతాల్లో 3 ఫేజ్ కరెంట్, 24 గంటల కరెంట్, ప్రజలకు ఎంతో మేలు చేసే 3 ఫేజ్ కరెంట్, 24 గంటల కరెంట్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో శరవేగంగా జరుగుతున్నాయి. 80% పూర్తయింది. అక్టోబర్ మొదటి వారంలో 100% పూర్తి చేసి ప్రజలకు అందిస్తానని సంతోషంగా మాట చెప్తూ ఉన్నా. అందుకే అధికారులతో ఈరోజు ప్రత్యేకంగా ఫోన్ రివ్యూ చేయడం జరిగింది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ యొక్క 3 ఫేజ్ కరెంట్ 24 అవర్స్ కరెంట్కి అయిన ఖర్చు అక్షరాల 30 కోట్ల రూపాయలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం, దర్గామిట్ట, nellore. 19వ శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి మాలాధారణ కార్యక్రమం సెప్టెంబర్ 10వ తేదీ బుధవారం ఉదయం 9 గంటలకు శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం నందు అర్ధమండల మాలాధారణ కార్యక్రమం నిర్వహించబడును. ఆసక్తి కల అమ్మవారి భక్తులు మాలాధారణ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాము. ప్రతిరోజు ఉదయం సాయంత్రం అమ్మవారి భజన కలదు. ఇట్లు సన్నపురెడ్డి పెంచలరెడ్డి, శ్రీ రాజరాజేశ్వరి సేవా సమితి వ్యవస్థాపక అధ్యక్షులు మరియు అమ్మవారి భక్తులు.